హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా కృష్ణాని, నా తమిళ ఆంజనేయ స్వామిని కోరుకుంటూ I'm healthy, I'm strong, I'm happiest person in the world అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకోండి. ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ ఎనర్జీ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. అసలు రీడింగ్ చేద్దాం first. Okay, wait one second అండి. మీరు చూసే వాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ని అనుకుంటూ ఉండండి. మీకు లైఫ్లో క్లారిఫికేషన్ కావాలి, నా లైఫ్లో ఏం జరుగుతుంది అని కానీ మీకు తెలుసుకోవాలని ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. పర్సనల్ రీడింగ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే. టారో కోర్స్ నేర్చుకునే వాళ్ళు కూడా, నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు కూడా అదే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే టారో కోర్స్ డీటెయిల్స్ కూడా అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. మీరు చేసే లైక్, సబ్స్క్రిప్షన్ వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి చేరుతుంది. వాళ్ళ లైఫ్లో ఉన్న హిడెన్ బ్లాకేజెస్ని తొలగించుకోవడానికి వాళ్ళకు కూడా ఒక వే అనేది దొరుకుతుంది. మీ పర్సన్ నేమ్ అనుకోండి త్రీ నుంచి ఫైవ్ టైమ్స్, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకుంటూ ఉండండి. Please universe give me a great answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ప్రజెంట్ మా వ్యూయర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. I knew it all along. You you deserve the best. I don't want to be the reason you cry. You worry so much. Karma. I have trouble to express myself. I want more but I am scared. I still think about you. I still care about you. I want to make it right. Bottom of the deck. I could lose myself in you. ఇప్పుడు క్లారిఫికేషన్ తీసుకుందాం. ఇంకా కార్డ్స్ కనిపించటం లేదు కదా, ఒక్క నిమిషం అండి. ఓకే డన్, కనిపిస్తున్నాయి కదా.
ఇప్పుడు టారో డెక్ నుంచి మనం క్లారిఫికేషన్ తీసుకుంటూ మాట్లాడదాం. ఇప్పుడు ఈ కార్డ్ షఫల్ చేస్తున్నప్పుడు కూడా మీ పర్సన్ నేమ్ అనుకోండి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. Please universe give me a great answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఎనర్జీని కనెక్ట్ చేసుకోండి. Please give me a great answer. Gratitude, gratitude. I knew it all along అని మా వ్యూయర్స్ పర్సన్ ఇక్కడ ఎందుకు అంటున్నారు అసలు? Please universe give me a great answer. Gratitude, gratitude. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటున్నారు అంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు వాళ్ళు ఇదంతా సపరేషన్ జరుగుతుంది అని. కానీ ఒక్క సెకండ్ అండి, వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి తెలుసు అనమాట. వాళ్ళు మీ ఇద్దరి బంధాన్ని అందరూ యాక్సెప్ట్ చెయ్యరు, ఇది చాలా గొడవలకి దారితీస్తుంది, ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు వెల్ వెళ్ళదు అనేది వాళ్ళకి ఆల్రెడీ ఫస్టే తెలుసు. అందుకే వాళ్ళు ఆ ఫస్ట్ తెలిసిన అందువల్లనే వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళు కూల్గా ఉండిపోవడం అనేది జరిగింది. ఇది ఎలా అయినా కానీ ఎన్ని రోజులు నడిస్తే అన్ని రోజులు నడవని అని అనుకొని వాళ్ళు సపరేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూల్గా ఉండాలి ఇంకా అని అనుకున్నారు. కానీ వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు, మీతో కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటున్నారు. మీ మిమ్మల్ని ఏ విధంగా అయినా కూడా మీతోటి మాట్లాడాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే తన లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ వల్ల తను మీకు ఇచ్చిన ట్రబుల్ ఏదైనా కూడా, మీకు ఇచ్చిన మీ లైఫ్లో చేసిన ప్రాబ్లం ఏదైనా కూడా ఆ ప్రాబ్లమ్ని వాళ్ళు కూడా ఫేస్ చేయడం అనేది జరిగింది. అందుకే వాళ్ళు కర్మ నాకు నన్ను వెంటాడింది అనేది వాళ్ళకి అర్థమైంది. నేనేం చేశానో ఆ తప్పు నన్ను వెంటాడుతూ ఉంది అని అనుకుంటున్నారు. You deserve the best అని ఇక్కడ మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. Cards shuffle చేస్తుంటే పడిపోతున్నాయి. వన్ సెకండ్, నేను ఈ కార్డు వచ్చింది చూద్దాం. మళ్ళీ వచ్చేది ఉంటే రీడింగ్లో అదే కార్డు రావాలి. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude.
ఎందుకు అంటే వాళ్ళు మీరు ఒక గుడ్ పర్సను, మీరు అన్నిటికీ అర్హత కలిగిన పర్సన్ అని వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే, ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు అనేవి మీ వైపుగా టర్న్ అయ్యాయి కాబట్టి. ఇన్ని రోజులు మీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు కూడా మీరు గుడ్ పర్సనే, అంతకుముందు కూడా గుడ్ పర్సనే, ఇప్పుడు కూడా గుడ్ పర్సనే. బట్ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయినప్పుడు రీజన్ చూపించారు, ఏదో సంథింగ్ మిమ్మల్ని వదిలేసిపోవడానికి నాకు ఒక రీజన్ దొరికింది అని అనుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు అదే రీజన్ చూపించడానికి వీల్లేదు. అప్పుడు మీరు ఏదో మీలో ఒక నెగిటివ్నెస్ ఉంది అని చూపించారు. ఇప్పుడు ఆ నెగిటివ్నెస్సే పాజిటివ్నెస్ అని ఫీల్ అవుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. మీ మీద ఉన్న ప్రేమ అనేది వాళ్ళకి ఏంటో అర్థమయ్యింది. మీతో కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి అని అనుకుంటున్నారు. I don't want to be the reason you cry అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. Hare Krishna. Please give me accurate answer. Gratitude, gratitude. ఎందుకు అంటున్నారంటే వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు మీ మీరు బాధపడడానికి కానీ మీరు ఏడవడానికి కానీ వాళ్ళకు ఒక కారణం కాకూడదు అనేది అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ఎన్ని రోజులు కారణమైతే వాళ్ళే అయ్యారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అలా అనుకుంటున్నారు అంటే వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చెయ్యాలి అని అని అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళు లైఫ్లో జరిగిన విషయాలు ఏవి మీకు చెప్పకూడదు, మిమ్మల్ని ఇంకా బాధ పెట్టకూడదు అని అని అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ఎంత యాక్యురేట్గా ఆన్సర్ వచ్చిందో చూడండి. అంటే మిమ్మల్ని బాధ పెట్టడానికి మాత్రం వాళ్ళు ఒక కారణం అయితే కాకూడదు, ఆ రీజన్ అనేది వాళ్ళు కాకూడదు. అది ఏదైనా సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, దానివల్ల మీరు బాధపడకూడదు అని అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అంటే మీ రిలేషన్షిప్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, ఎండ్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు న్యూ బర్త్ తీసుకోబోతుంది. Please universe give me accurate answer. You worry so much అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please give me accurate answer. Gratitude, gratitude. Please give me accurate answer. Gratitude, gratitude, gratitude.
ఎందుకంటున్నారంటే మీరు చాలా బాధపడుతున్నారు, వరీ అవుతున్నారు అని వాళ్ళకి తెలుసు. వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు అని వాళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే మీ మిమ్మల్ని వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. లేకపోతే మీ ఎవరి వల్ల అయినా కానీ తెలుసుకుంటూ ఉండి ఉండొచ్చు ఎలాగైనా కూడా. అందుకు వాళ్ళు ఇప్పుడు థింక్ చేస్తూ ఉన్నారు, ఈ వేని ఎలా కరెక్ట్ చేయాలి, అసలు ఫస్ట్ అది ఎలా కరెక్ట్ చేస్తే మీ మీ లైఫ్ అనేది బాగుంటుంది అనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకు వాళ్ళు థింక్ చేస్తూ ఉన్నారు, మీ మీతోటి ఎలా రీయూనియన్ కావాలి, ఏది గుడ్ టైం అనేది ఆలోచిస్తూ ఉన్నారు. అన్ ఆలోచించడానికి కారణం ఏంటి అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ నుంచి అనేది వాళ్ళని బయటికి నెట్టేస్తుంది. అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏదైనా ఉండొచ్చు, పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఉండొచ్చు. అక్కడున్న సిచ్యువేషను వాళ్ళని బయటికి వెళ్ళే విధంగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు కర్మ అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఇక్కడ ఎందుకు అంటే వాళ్ళు ఏం చేశారో అది రిటర్న్ అయ్యింది. ఇది యూనివర్సల్ లా. ఎందుకు అంటే మనం ఏమి ఇస్తే అది మనకు తిరిగి వస్తుంది. మనం మంచి ఇచ్చామా మంచే వస్తుంది, చెడు ఇచ్చామా చెడే వస్తుంది, ఒకరికి పెయిన్ ఇచ్చామా పెయినే వస్తుంది. అది ఏ విధంగా అయినా కూడా మనకి మళ్ళీ రిటర్న్ వస్తుంది. This is true. అందుకే వాళ్ళు తను లైఫ్లో కూడా మీకేమి ఇచ్చి వెళ్ళారో తన లైఫ్లో కూడా అదే అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, ఇప్పుడు కర్మ అనేది నాకు రిటర్న్ అయ్యింది, అందుకే మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నారు. తను లైఫ్లో ఉన్న పర్సన్స్ వల్ల తను బాధపడడం జరిగింది కాబట్టి వాళ్ళు మీతోటి రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. మీతో సెలబ్రేషన్ కోరుకుంటున్నారు, మీతో పార్టీ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి, మీతోటి కలిస్తేనే ఇంకా వాళ్ళకి పార్టీ. ఎందుకు అంటే తను అన్ని విధాలుగా అన్నీ పోగొట్టుకున్నాను అనేది తనకి బాగా అర్థమయ్యింది. మీరు లే మీరు లేకపోయేసరికి వాళ్ళ లైఫ్లో ఏది మిగిలిలేదు అనేది తనకు అర్థమైంది. I have trouble to express myself అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు మీతోటి రీయూనియన్ కోరుకుంటున్నారు. మీకు మీ వైపున నిజమైన ప్రేమ ఉంది అనేది వాళ్ళకి అర్థమయ్యింది. వాళ్ళ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్ని వాళ్ళు చెప్పాలి అని అనుకోవటం లేదు, ఆ ఎక్స్ప్రెస్ చేయలే చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అది తనకి ఎట్లా అంటే స్ట్రక్ అయినట్లు అనిపిస్తూ ఉంది. అంటే చెప్పడం అవసరమా అన్న విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే కొన్ని విషయాలు చెప్పాలి, కొన్ని విషయాలు చెప్పకూడదు. ఆ చెప్ చెప్తే అవతల పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారు అన్న థింకింగ్ ఉంటుంది కదా, ఆ థింకింగ్లో ఉన్నారు మీ పర్సన్. అంటే తన లైఫ్లో ఈ విధంగా జరిగింది, మీ గురించి నేను ఇలా థింక్ చేశాను, అలా థింక్ మీరు అని అంటే కూడా మీరు ఎంతవరకు నమ్ముతారు, అది నమ్ముతారో లేదో అనేది కూడా అనుకుంటూ ఉన్నారు. అందుకు వాళ్ళు ఇవన్నీ అవసరం లేదు, కానీ మీతోటైతే కలవడం అనేది అవసరం అనేది ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు మీతోటి లైఫ్ అనేది న్యూగా బ్రైట్గా ఉంటుంది, ఒక క్లారిటీ లైఫ్ ఉంటుంది అనేది అనుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళు కొన్ని రీజన్స్ అనేవి చూపించి మిమ్మల్ని మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం జరిగింది, కానీ వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు ఇంటెన్షన్ తోటి వెళ్ళిపోలేదు. అగైన్ చూడండి, తనకి ఇప్పుడు బాగా అర్థమైంది తను ఏంటి ఎలా అని. ఇప్పుడు అర్థం అవ్వడం వల్లనే తన లైఫ్ అనేది ఏంటి అనేది తనకి అర్థం అవడం వల్లనే వాళ్ళు మిమ్మల్ని కోరుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు I want more but I am scared అని ఇక్కడ మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please give me a great answer. Gratitude, gratitude. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. వాళ్ళు మీ దగ్గర నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కానీ భయపడుతూ ఉన్నారు. ఎందుకు భయపడుతూ ఉన్నారు? వాళ్ళు మీ మీతోటి కలవాలి అన్న ఇంటెన్షన్ తోటి ఇన్మెచ్యూర్గా వాళ్ళు మిమ్మల్ని వదిలేసిపోయిన పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నారు. వాళ్ళలో ఇప్పుడు మెచ్యూరిటీ అనేది ఉంది. మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసేంత మెచ్యూరిటీ ఉంది. కానీ వాళ్ళు ఎక్కడో చిన్న భయం, మీరు మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఒక భయంతో ఆలోచిస్తూ ఉన్నారు. ఏ విధంగా మిమ్మల్ని కలవాలి, ఏ విధంగా రీయూనియన్ చేసుకోవాలి అని. అందుకే వాళ్ళు ఇన్నర్గా స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటున్నారు. మీతో మాట్లాడాలి అంటే మీ అంత ఈజీ కాదు ఫస్ట్. ఎందుకు అంటే ఒక పర్సన్ లైఫ్లోంచి వెళ్ళిపోయి మళ్ళీ అదే పర్సన్ లైఫ్లోకి రావాలి అంటే మోర్ దెన్ రీజన్స్. వెళ్ళిపోవడానికి easy way, exit is easy, but మళ్ళీ ఇన్ కావాలి అంటే అప్పుడు చాలా ఆలోచించాలి. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ కూడా మీ మీ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో కూడా వాళ్ళు అనలైజ్ చేసుకోవాలి. అంత మెచ్యూరిటీ మైండ్ ఉండాలి. అది ఏది జరిగినా కూడా తను యాక్సెప్ట్ చేసేంత మెచ్యూరిటీ మైండ్ అనేది తను తెచ్చుకోవాలి. అందుకే వాళ్ళు ఇన్నర్గా ఇంతకుముందు పిరిగి పర్సన్, రియల్గా చెప్తున్నా, మీ పర్సన్ అయితే మాత్రం చాలా పిరికితనంగానే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు.
లేకపోతే వదిలేసి వెళ్ళేవాళ్ళు కాదు. దానికి వాళ్ళు పోరాడేవాళ్ళు. ఆ పోరాడడం ఎందుకు నాకు రిస్క్ అనుకునే వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏ రిస్క్ అయినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసే మైండ్ ఉంది కాబట్టే వాళ్ళు మిమ్మల్ని కావాలి అనుకుంటున్నారు. I still think about you అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please give me accurate answer. Please give me accurate answer. Gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు మీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, కార్డు కూడా ఎంత రిజనేట్గా వచ్చిందో. ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి, తన లైఫ్లో ఉన్న సిచ్యువేషను అయినా మిమ్మల్ని అయినా కూడా ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి, బ్యాలెన్స్ చేయాలి, అది కరెక్ట్ వేలో తీసుకెళ్ళాలి, దేన్ని వదులుకోకూడదు, తన లైఫ్ని వదులుకోకూడదు, మిమ్మల్ని వదులుకోకూడదు అని ఆలోచిస్తున్నారు. మీతోటి కమ్యూనికేషన్ అనేది కావాలి అని అనుకుంటున్నారు. హరే కృష్ణ. అందుకే వాళ్ళు మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. తను ఫ్రెండ్స్ ద్వారా ఉండొచ్చు, ఏ ఎవరి వల్ల అయినా ఉండొచ్చు. తను ఇప్పుడు దేన్నైనా యాక్సెప్ట్ చేసే మనస్తత్వంతో ఉన్నారు. మీ రిలీజియన్ అయినా, మీ క్యాస్ట్, మీ డిఫరెన్సెస్ ఏ అయినా, ఏజ్ అయినా కూడా, మీ మీలో ఏది ఉన్నా కూడా మీ ఇద్దరి మధ్యలో ఏది డిఫరెన్సెస్ ఉందో దాన్ని యాక్సెప్ట్ చేసే మైండ్కి వచ్చారు వాళ్ళు. I still care about you అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు. మీరు మదర్లీ నర్సింగ్ కేరింగ్ ఉన్న పర్సన్. మీ తోటి ఉంటే తనకి అన్ని విధాల ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది. మీరు అంత హ్యాపీగా వాళ్ళని చూసుకోగలరు అనేది తనకు అర్థమయ్యింది. తను ఏంటి అంటే మిమ్మల్ని మీ ప్రేమని వాళ్ళు తక్కువ అంచనా వేశారు. కానీ వాళ్ళు మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన తర్వాత మీ ప్రేమ విలువ ఏంటి, మీరు చూపించిన ఆప్యాయత విలువ ఏంటి, మీరు ఏ విధంగా వాళ్ళని చూసుకున్నారు, ఒక అమ్మలాగా చూసుకున్నారు. ఇక్కడ చూసే వాళ్ళు మేలైనా ఉండొచ్చు, ఫీమేల్ అయినా ఉండొచ్చు. అందుకే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, మీ మిమ్మల్ని కేర్ చేయాలి, మీకు అన్ని విధాలుగా వాళ్ళు సపోర్ట్ ఉండాలి అని అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అంటే తనలో అహంకారం అనేది టన్ను టన్నులు ఉందండి. ఆ అహంకారం వల్లనే వాళ్ళు ఇన్ని రోజులు మిమ్మల్ని దూరం అవ్వడం అనేది జరిగింది. ఆ ఈగో సాటిస్ఫాక్షన్ చేసుకోవడం కోసమే మీ మీరు తన వెంట పడాలి అన్న ఈగోనెస్ ఒకటే వాళ్ళకి. ఇప్పుడు మీ లై మీరు మీ ఎనర్జీని వాళ్ళు ఇక్కడ మోస్ట్లీ నాకు తెలిసి మీ ఎనర్జీని అందించటం లేదు వాళ్ళకి. అందుకే వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. Please give me a great answer. Gratitude, gratitude. I want to make it right అని ఎందుకు అంటున్నారు అంటే, ఎందుకు అంటే తను లైఫ్లో తను ఇంకా ఒంటరిగా పోరాడాను అన్న ఫీలింగ్లో తను ఉన్నారు. ఇంకా పోరాడడానికి కూడా ఏమి లేదు, ఇంకా పోరాడి గెలిచేంత ఇది కూడా లేదు అనేది వాళ్ళకి అర్థమయ్యింది. అందుకే వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఆలోచిస్తుంది ఏంటి అంటే ఈ తప్పుని ఎలాగైనా కానీ కరెక్ట్ చేయాలి ఫస్ట్ అసలు అని అనుకుంటూ ఉన్నారు. చూడండి ఎంత అక్యురేట్గా ఆన్సర్స్ ఇచ్చారు యూనివర్స్. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. తను చూపించిన reasons that is not correct అని తనకు అర్థమైంది. అందుకే వాళ్ళు ఇప్పుడు కరెక్ట్ ఏంటి అనేది తను తెలుసుకున్నారు. I could lose myself in you in you అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. ఎందుకు అంటే వాళ్ళు చాలా బాధను అనేది బరు భరిస్తూ ఉన్నారు వాళ్ళ లైఫ్లో ఇప్పుడు వాళ్ళు. అందుకే వాళ్ళు మిమ్ మీరుంటే తన లైఫ్ అనేది బాగుంటుంది అని తనకు అర్థమయ్యింది. తనని తన మీలో వాళ్ళు మర్చిపోతున్నారు. తన బాధన ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, మీ ఆలోచనల్లో తను తనని తను మర్చిపోతూ ఉన్నారు. అందుకే వాళ్ళు ఈ డిఫరెన్సెస్ ఏ అయినా కానీ కేర్ చేయకుండా, మీ ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ చాలా ఉన్నాయి, వాటన్నిటినీ కేర్ చేయకుండా వాళ్ళు మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు ఒక ఆఫర్ అనేది తీసుకొని రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ నాకు త్రీ ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుందండి.
త్రీ ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంది. ఇది ఎవరికి రిజనేట్ అవుతుందో వాళ్ళు క్లెయిమ్ చేసుకోండి. త్రీ నెంబర్ అనేది మీ డేట్ ఆఫ్ బర్తా, లేకపోతే మీ లక్కీ నెంబరా, లేకపోతే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్తా. మీ అంటే డేట్ ఆఫ్ బర్త్ అంటే ఎలా అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ త్రీ అయినా ఉండొచ్చు, లేదంటే మీ ఇయరు మంత్ డేటు కూడితే కూడా త్రీ అయినా వచ్చి వచ్చేవాళ్ళు అయినా ఉండొచ్చు. ఇక్కడ త్రీ అనేది మీ లైఫ్లో అయితే ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఆల్మోస్ట్గా త్రీ మోస్ట్లీ త్రీ వీక్స్లో ఇన్సైడ్ ఎప్పుడైనా కానీ ఇక్కడ చాలామందికి చూసే వాళ్ళకి ఎవరికి ఎనర్జీ కనెక్ట్ అవుతుందో వాళ్ళకి మాత్రం త్రీ వీక్స్లో కమ్యూనికేషన్ త్రీ వీక్స్ లోపల ఎప్పుడైనా, అంటే ఇప్పుడు త్రీ అవర్స్లో అయినా ఉండొచ్చు, త్రీ డేస్లో అయినా ఉండొచ్చు, త్రీ వీక్స్లో అయినా ఉండొచ్చు, కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. ఇది ఇదండి. ఇప్పుడు చూద్దాం అసలు మీ పర్సన్ ఎనర్జీ ఇలా ఉంది. ఓకే, ఇప్పుడు ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. Peaceful resolution. ఈ ఈ ప్రాబ్లం అనేది శాంతియుతంగానే కామ్గానే క్లియర్ అవుతుంది. వెయిట్, let go. దేన్నో మీరు వదిలేయాలి, దాన్ని మాత్రం వదిలేసేయండి. ఫస్ట్ let go చేసేసేయండి. ఏంటనేది మీకు బాగా తెలుసు. Helpful people within the next few weeks. నేనేం చెప్పాను, ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. Within the next few వీక్స్లో మీకు కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. Ask your angels. మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే మీ ఏంజల్స్ని అడగండి. ఏంజల్స్ మీన్స్ మీకు మీకు గుడ్ చెప్పేవాళ్ళు, మీ లైఫ్లో మీకు మంచి మీ మంచిని కోరేవాళ్ళు. ఎటువంటి సిచ్యువేషన్లో అయినా కానీ ఎవరిని పడితే వాళ్ళని అడగొద్దండి. రియల్గా చెప్తున్నా, ఎవరిని పడితే వాళ్ళని సలహాలు అడగొద్దండి. మీకు మీ లైఫ్లో మీ మంచిని కోరేవాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే మీ ప్రాబ్లం చెప్పండి. Okay, done. ఇప్పుడు ఆల్రెడీ టూ పడిపోయాయి.
E O G D. G D మాత్రం యూనివర్స్ ఇచ్చిందండి, చూసుకోండి ఎవరిదో ఈ name. C U F S L T V. ఇది మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ అయ్యుండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్లో మంత్ అయినా ఏదైనా కానీ అయ్యుండొచ్చండి. మీరు పుట్టిన రోజైనా సంథింగ్ ఏదైనా కూడా మీకు ఇంపార్టెంట్ అయింది ఇందులో ఈ లెటర్లో ఉండి ఉండొచ్చు. This is for today reading అండి. I hope మీ అందరికీ రిజనేట్ అవ్వాలి మనస్ఫూర్తిగా. మీ పర్సన్ మీరు కానీ మీరు ఏం కోరుకుంటున్నారో అది మీకు దొరకాలని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవెల్లా కోరుకుంటూ ఈ రీడింగ్ని ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Have a good day. Bye.